పాలకుర్తి కాంగ్రెస్ లో గందరగోళం జరిగింది. దేవరుప్పుల వద్ద కాంగ్రెస్ కార్యకర్తలు ధర్నా చేపట్టారు. కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు పెద్ది కృష్ణమూర్తి గౌడ్ను తొలగించడాన్ని నిరీక్షిస్తూ ఆందోళన చేపట్టారు. పార్టీ నుంచి తొలగించారని ఆరోపిస్తూ రోడ్డు ఎక్కిన కృష్ణమూర్తి గౌడ్ వర్గీయులు దేవరుప్పుల వద్ద జనగామ సూర్యాపేట రహదారిపై ధర్నా మరియు రాస్తారోకో చేపట్టడం జరిగింది.
పార్టీ గురించి ఆయనే కష్టపడ్డాడు, ఆయనే ఉండాలి ఖచ్చితంగా. ఎవరు ఏ ఊరు నుంచి ఈ ఊరికి ఎందుకు? మా ఊరు మాకే కావాలి, మాకే కావాలి, మా ఊరు మాకే కావాలి. ఆయన ఎంతసేపు పడ్డాడో, ఈ పార్టీని ఎంత తెచ్చిండో, ఎంత మంచిగా తెచ్చిండంటే అంత కష్టపడ్డాడు.
మన ఊరు గురించి, మన పార్టీ గురించి.
కృష్ణమూర్తి 40 ఏళ్ళ నుంచి ఆయనే తెలివి వచ్చిన కాంచి కాంగ్రెస్లో ఉన్నాడు. అందరికీ న్యాయం చేసుకుంటూ వస్తుండు. ఆ మేడం కూడా మాకు తెలియకున్నా కానీ అందరిని తీసుకుపోయి చూయించిండు, నడిచిండు, గెలిపించినాం. ఆ ఒక్క రోజు కూడా మేడం వచ్చి కూడా ఎవరికి ఆడోళ్ళకి కనపడలే, కనపడలే. దేవరుప్పులకు వచ్చి నేను వచ్చినమ్మా, మీరు ఆడోళ్ళు కదా, మీరు ఆడోళ్ళు రాని రాని అనలే. మొగోళ్ళు కూడా చెప్పకుండా వాళ్ళు వాళ్ళే పోతారు, సరే ఎవరో ఒకరు పోనీ అని మేము అనుకున్నాం. కానీ ఇవాళ తీసేయడానికి ధర్మత కాదామె. తీయొద్దు.
ఎక్కడుందో.
ఆయన చెప్పరాకున్నా కూడా
అనునిత్యం ప్రజలలో ఉండి ప్రజల కోసం కొట్లాడిన వ్యక్తి మా పెద్ది కృష్ణమూర్తి గౌడ్ గారిని మండలాధ్యక్ష పదవి నుంచి తొలగించడం చాలా హాస్యాస్పదం, విడ్డూరం కూడా. అసలు ఆయన చేసిన తప్పేంది? 30-40 ఏళ్ళ నుంచి కాంగ్రెస్ జెండా మోయడమా? కోవట్లో ఎంతో మంది ఉండి అవతల చేస్తే మండలాన్ని కాపాడుకోండి. ఈ రోజు వరకు 100 రోజులు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 100, 200 చావుకు మరణాలకు పోయి 5,000 రూపాయలు ఆయన అధికారం చేయడం జరిగింది. మనిషి మామూలుగా ఒక 50 కేజీల బియ్యాన్ని అందించడం జరిగింది. ఇప్పటికీ ఒకడై మండలాన్ని నడుస్తాడు. ఈ లక్షలు ఖర్చు పెట్టి మండలాన్ని పోషిస్తాడు. వాస్తవానికి మేము కూడా ఆయన నమ్ముకొని, కాంగ్రెస్ పార్టీ నమ్ముకొని ఒక 15-20 సంవత్సరాల పార్టీలో ఉంటుంటాం సార్. మేము కూడా పార్టీ మాకు తెలియదు. కానీ గ్రామంలో గ్రామ పార్టీ ఆయన సమస్య లేని, రైతుల సమస్య లేని ఒక తిరిగే వ్యక్తి. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!